మరి ఆడ కౌలు ఆడ తెచ్చి కట్టాం మేము.
కౌలు రైతులకు పన్నెండు వేలు ఇచ్చి ఆదుకుంటా అంటుండు కదా.
ఏడ ఏ ఒక్క రూపాయి కూడా ఇయ్యట్లే.
ఎవరు మన సీఎం? ఎవరు
సీఎం ఆయన ఆయన ఎవరు? జగత్ రెడ్డి. జగత్ రెడ్డి.
ఎవరు మన సీఎం? ఎవరు పేరు? ముఖ్యమంత్రి తెలియదు పేరు?
ముఖ్యమంత్రి ఎవరు? ఆయనే మరి kcr.
ఎవరు? kcr అండి ముఖ్యమంత్రి. ఇంకా కాదు వేరోళ్ళు.
మరి ఎట్లా సార్ మాకు ఎట్లా న్యాయం చేయాలి? లేకుంటే బండ కూడా చెర్ల పోరి గొర్రెలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పొలాలు ఎన్ని, ఎన్ని కౌలు చేసి ఇప్పుడు ఏడిపోయినా కౌలు కొట్ట ఉంటుండు ఆయన. మరి అదే చెప్పాను మీకు కడతాడు ఆయన అసలు. ఆయన ఇగో మా తమ్ముడు కూడా అట్టనే. నా కొడుకు పన్నెండు ఎకరాలు చేసిండు, మా చిన్న కొడుకు ఇరవై ఎకరాలు చేసిండు.
నువ్వెంత ఎంత ఎకరాలు చేస్తున్నావు కౌలు? ఎన్ని ఎకరాలు చేస్తున్నావు?
చిన్న కొడుకు ఇరవై ఎకరాలు, నా పెద్దోడు పన్నెండు ఎకరాలు. ఇత్తు కూడా లేదు, యాసకి లేదు, వానకాలం లేదు. మన లారీలు గట్రా దోలుకుంటా పోతున్నాం. మరి
ఇప్పుడు brs ప్రభుత్వం kcr ఉన్నప్పుడు
kcr ఉన్నప్పుడే నయం. ఈ congress వచ్చిన కానీ మొత్తం ఆరిపోయింది, ఏం లేవు మాకు, తాగడానికి నీళ్ళు కూడా లేవు.
మరి kcr అంతానం ఏం చేసిండంటావు?
కథ నయమే. కాలం వచ్చినా కూడా బోర్లు ఉప్పినాయి, కర్తల కవులు గింత అంత కట్టినాం ఆదుకుండు. కానీ ఇప్పుడు అసలే లేదుగా.
పట్టించుకుంటలే మరి.
ఆహా, యా రైతు పింఛని నాలుగేళ్ళు ఇస్తామన్నాడు, ఇంటి కాడదాత ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, మళ్ళా పిల్లకు ఒక లక్ష ఒక తులం బంగారం ఇస్తామన్నాడు. అవి లేవు, ఈ లేవు, ఏ లేవు.
ఇయ్యలేడా నాలుగు వేలు?
ఏడే వచ్చింది సార్, రాలే మాకు ఇంకా.
నీకు వస్తుంది పింఛన్?
వస్తుంది రెండో వేలు.
రెండే వేలు.
ఆ kcr చేసిందే ఉంది, ఎవడన్నా ఎక్కించుడు తీసుకోపోతుంది మరి.
ఇప్పుడు నాలుగు వేలు నేను గెలిస్తే నాలుగు వేలు మరి ఇంతవరకు ఇయ్యలేడు అంటున్నా.
ఇస్తామన్నాడు. ఎవరికి దేశాన్ని మా దేశానికి సూర్యాపేట తాలూకు అయితే ఎవరికి
ఎవరికి ఇయ్యలేదు. మరి ఏం చెప్తా ఇప్పుడు revanth reddy నీ దగ్గరకు వచ్చింది కదా, నీ పొలం దగ్గరకు ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రికి?
రాలే సార్ ఆయన. నేను ఇప్పుడు నీకు చెప్పినట్టే ఆయన చెప్తా.
ఏం చెప్తావు చెప్పు.
ఏం సార్ మరి మాకు రైతు బంధువు ఇస్తామన్నావు, ఏ ఇరవై ఐదు వందలు ఇంటి యజమానికి ఇస్తామన్నాడు.
ఇస్తుండే కదా రైతు బంధు ఏడు వేల ఐదు వందలు ఇస్తుండే కదా.
ఏడేస్తుండు, ఇచ్చడానికి ఇచ్చిండు, ఏనో అసలే ఇయ్యలే. ఇక అసలు లేనోనికి పన్నెండు వేలు ఇస్తామన్నాడు.
గిట్రా గిట్రా
పన్నెండు వేలు ఇస్తా, అసలు లేనోనికి పన్నెండు వేలు ఇస్తాను, ఇల్లు ఇస్తాను. నా అసలు నాకు ఇల్లే లేదు, మరి ఏం చేయ కొడుకు పెట్టట్లే.
పెట్టుకున్నావు ప్రజాపాలన?
పెట్టుకున్నా.
ఎన్నిసార్లు పెట్టినావు అట్లా?
రెండు సార్లు పెట్టినా.
రెండు సార్లు పెట్టినావు, రెండు సార్లు రాలేదా?
రాలే. మరి
బాబు నువ్వేం చేస్తుంటావే?
ఏమి లేదు, పెనుబాడు పాడ. ఈ పెనుబాడు శివారు వరకు నీళ్లు లేవు, ఆ తాగే నీళ్లు కూడా ఏదో ఆ kcr పుణ్యం పాపం.
లేవు, ఏ లేవు.
మన ముఖ్యమంత్రి ఎవరు చెప్పు నువ్వు?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి revanth reddy. ఆ అక్కడ వాన కూడా కురుస్తలే.
నువ్వు గట్లా తిడుతున్నావే, తిట్టదు అట్లా
మరి నిజే రే లేదు, నీళ్ళే కూడా లేవు.
తిట్టకపోతే ఏం చేద్దామండి, కడుపులో మండుతుంది, కడుపులో మండుతుంది చూడు పొలాలు.
ముఖ్యమంత్రి.
కాదని కాలువని ఇవ్వద్దా, తళ్ళని ఇవ్వద్దా? తళ్ళు ఇచ్చిన వారం రోజులు పదిహేను రోజులు
నువ్వు గంత కోపం ఎందుకు వస్తున్నావే? నీకు రెండు వేలు పింఛనత్తే నాలుగు వేలు ఎత్తన్నాడు ఎకరానికి.
నాలుగు
ఏడయ్యా
ఇప్పుడు kcr ఎకరానికి ఐదు వేలు ఇస్తే నేను వచ్చిన తర్వాత ఏడు వేలు ఐదు వందలు ఇస్తా అన్నాడు, రెండింతలు ఎక్కని ఇస్తా అంటుండు కదా.
లేదు, ఏది లేదు. అది అటు పోనీ, ఇది పింఛను ఇస్తే ఇవ్వకపోతే మాకు. కానీ ఈ పొలాలు ఎండిపోతున్నాయి.
కానీ మా ఇప్పుడు కరుపని
పదిహేను ఎకరాల పొలం అండి, వరలకి ఇచ్చిన ఆ ఎనిమిది పది బోర్లు ఉన్నాయి కానీ చుక్క ఇంత కూడా పోస్తుంది, అంత
ఇప్పుడు బడగుడ చల్ల పోయి
ఇప్పుడు ఇప్పుడు మన
ఘోరంగా ఉంది.
చూడు, గొర్రెలు ఎన్ని ఎన్ని ఉన్నాయి.
kcr ఉన్నప్పుడు మరి గొర్రెకు బల్లకి ఇచ్చినావు ఇట్లాంటి పొలాలు?
ఇయ్యలే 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 ఇయ్యలే.
ఇప్పుడే ఇచ్చినావు.
ఇప్పుడు ఇచ్చినాం. ఆయన పది సంవత్సరాలు సావలం మాకు నీళ్లు కరువు లేవు, కాలువ వచ్చింది, కాలువ అయింది, అంత మంచిగా ఉంది.
అంతనే ఏం చేసిండు kcr మరి?
kcr ఏం చేసినా మా రైతులకైతే మంచిగా మేలుగానే నడిచిందండి.
రైతులకు మేలే చేసిండు. మరి revanth reddy మేలు చేస్తలేడా?
ఏడు చేస్తుండు, ఏం చేస్తుండు ఆయన? ఎక్కినప్పుడు వానే కుడతలే.
ఇప్పుడు నీకు నీకు రుణమాఫీ ఉంటే రుణమాఫీ చేసి నేను ఏడు వేల ఐదు వందలు అవి అకౌంట్
ఏమనుకో ఒకరికి వచ్చినాయి ఏడ ఏమంటే అండి ఏమనుకో ఒకరికి ఏడ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
సన్నపట్లకు ఐదు వందలు బోనస్ ఇన్ని
నేను ఒక్కరే అబద్ధం ఆడితే ఇలా
సూర్యాపేట మార్కెట్లో శివుల మండలం అలా తండల మునినాయక తండల ఆ బొడ్లు అమ్ముకొని వచ్చిన బోనస్ రాలే రాలే.
రాలేదు బోనస్ ఇచ్చినా అని చెప్పి నువ్వు టీవీలో అయితే చూస్తావు కదా, టీవీ చూస్తావు కదా నువ్వు?
విన్నావా? టీవీ చూస్తా.
ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పిండు రెండు ఐదు వందల బోనస్ ఇచ్చినామని క్వింటాల్కి.
వాడి ఇయ్యలే, అది ఇంతవరకు రాలే.
ఇయ్యలే,
అవి విన్నా
నువ్వు నీకుందా అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టుకుండు.
అంత పట్టా భూమేనా అంతా?
పెట్టుకున్నాం. పట్టభూమి పట్టభూమి నుంచే తీసుకుపోయి ఇక్కడ లేదని అంటే ఇక అక్కడ తీసుకుపోయి నేను మా వాడు ఇద్దరం పోయి కాట వేయించుకొని వచ్చినాం. ఇరవై మూడు వందలే వచ్చినాయి కింటాకు, ఆ ఐదు వందలు ఇయ్యలే.
ఇయ్యలే. మరి రుణమాఫీ అయింది ఏమన్నా నీకు?
రాలే రాలే.
రుణం ఉన్నది పొలం మీద?
రుణమాఫీ కూడా కాలే కాలే.
కాలేదు.
ఓ రైతు బంధు మాత్రం ఆరు వేలు చొప్పున వచ్చినాయి అంతే.
రైతు భరోసా వాళ్ళే
ఇక
అంతే. అది కూడా గత ప్రభుత్వం పెట్టింది, వీళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తేనే రాలేదు.
రాలేదు.
తిని బతకాలే మేము, ఎట్లా బతకాలి? నీళ్ళు లేవు, తాగడానికి లేవు, పొలాలు ఎండిపోయినాయి. ఒక్కరు పని చేస్తున్నాం, ముప్పై వేస్తాడో నలభై వేస్తాడో.
అవన్నీ వస్తున్నాయి మరి కరువు పని పైసలు.
ఏడా ఇప్పుడే వచ్చినాం మేము, ఇవాళ నిన్న ఇవాళనే వచ్చినాం.
ఎంత వేసినావు పొలం నువ్వు?
మా ఐదు ఎకరాలు వేసినాం, లే అంతా ఎండిపోయింది.
ఐదు ఎకరాలు పారుతుంది, ఎండిపోయింది మొన్న.
గొల్లలకి ఇచ్చినాం,
గొల్లలే కత్తులు ఇక గడ్డ అయిపోయింది పొలం అంతా, వరి మొత్తం.
గొల్ల గొల్లలో మేపుకుర్రు గడ్డి పారి.
మరి ఎట్లా ఇప్పుడు దానికి అన్న కొన్ని పెట్టుబడి పెట్టినావు ట్రాక్టర్ పైసలు వరేసేటప్పుడు అవి ఎట్లా మరి?
మరి ఎట్లా వస్తాయి అవి? మరి ఎట్లా ఎట్లా వస్తాయి? అప్పులే ఐదు ఎకరా ఐదు రూపాయలకు రెండు రూపాయలకు తీసుకుంటారు గొల్లులు ఎకరం.
ఏది ఎకరం?
ఎట్లా మరి ఎట్లా బతకాలి మేము?
ఇప్పుడు ఎండాకాలం కూడా మొత్తమే చాలా కాలేదు, ఒకవైపు తాతందుకు నీళ్ళు ఏమంటున్నావు, మరి ఏంటి పరిస్థితి?
మా పరిస్థితి ఎట్లానే మేము అడుగుతున్నాం. ఎట్లా మరి? మూడు మూడు వేలకు, రెండు వేలకు, నాలుగు వేలకు వాళ్ళు
అచ్చిలా మరి మీరు ఓట్లేసిన నాయకులు ఇటుకోళ్ళు నచ్చిల్లా?
ఏం నచ్చలే మేము. కేసీఆరే మంచోడు.
ఎందుకు revanth reddy నీకు పింఛన్ వస్తుంది నీకేమన్నా?
ఏడా వస్తుంది పింఛను? రెండు వేలే వస్తుంది.
నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా.
ఏడాది ఎవరు తింటురు వాళ్ళు? ఏడా తింటురు?
మొన్న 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 ఢిల్లీ ఎలక్షన్ పోయినప్పుడు ప్రతి ఇంట్లో మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినా అన్నాడు.
ఏది మాకు ఇయ్యలే, ఇయ్యలే.
వచ్చినా మరి? ఇయ్యాలే.
బస్ మాత్రం ఫ్రీ ఉంది.
ఎట్లుంది మరి బస్ ఎట్లుంది? ఉత్సవ
రైతు బంధు లేదు, మాకు ఏం లేదు. ఆరు హామీలు చెప్పిండు ఆయన. ఒక్క హామీ రైతు బస్సే తీసిండు.
అంద
బస్ ఎందుకు తీసిండు?
బస్ మంచిగా లేదా?
మాకెందుకు?
నువ్వు ఎటని పోతే కిరాయి తప్పించిండు, బస్ కిరాయి తప్పించిండు కదా.
మీ ఉద్యోగ మీకే మీకే సేఫ్టీ అది. మేము ఉద్యోగం పోతున్నామా? మేము జాబ్ చేస్తున్నామా?
మొన్న మొన్న revanth reddy ఏడ సభ పెట్టినా ఇంతకుముందు ఇంట్లో ఆడవాళ్ళు ఎటని పోవాలంటే ఇంటి ఆయన పైసలు అడుక్కొని పోవాలా? ఇప్పుడు వాళ్ళ సొంతంగానే పోతుళ్ళు, వాళ్ళకి అవసరం పైసలు అడుక్కుని అవసరం లేదు అంటుండు.
ఎంత యాభై రూపాయలు ఎవరైనా ఎచ్చిపోతాడు. మీకే సేఫ్టీ. మీరు జాబ్కి పోతారు రోజు పొద్దున, మీరు పోతారు. మాకేముంది? గో మట్టి మోస్తున్నాం, అది కూడా డబ్బులు వస్తాయో రావో.
కరువు పని కూడా వచ్చే పైసలు లేవు.
కరువు పని లేవు. ఎట్లా బతకాలి చెప్పు? ఎండిపోయింది, మేము ఎట్లా బతకాలి? మంచినీళ్ళు కూడా రావట్లేదు తండకు, ఎట్లా బతకాలి?
మరి ఎవరు మంచి ఉండే ఇప్పుడు? గత ప్రభుత్వం kcr మంచి ఉండే, ఇప్పుడు revanth reddy.
కేసీఆరే మంచోడు.
revanth reddy ఏం చేస్తలేడు అంటావు?
ఏం చేస్తాంలే, ఆయన సంపాదించుకొని పోతాడు.